హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు 5వ తేదీ మంగళవారం 2025 రాశి ఫలాలు చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటగా మేషరాశి విషయానికి వస్తే పని చేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ని చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తల్లిదండ్రులు, స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనైనంత ఎక్కువ కృషి చేస్తుంటారు. ఈరోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవీ పనిచేయక రొమాన్స్ సఫర్ అవుతుంది. మీ పని బాగా చేశారు, అయితే ఇక ఇప్పుడు దాని ఫలితాలను అందుకోవాల్సిన అవసరం. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకు లేదా షాపింగ్ మాల్కు వెళ్తారు. ఈరోజు మీ రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ని పాడు చేస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం విష్ణువును పూజించడం, అంగాకార గ్రహం దుష్ప్రభావాలను తగ్గించుకోవడం, మద్యం, మాంసాహారాన్ని తీసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ ఆర్థిక పురోగతికి సహాయపడుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు. అంతేకాకుండా మీరు మీ వ్యాపార అభివృద్ధి కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా మీకుంటుంది. అందువల్ల ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. అంతులేని ఆత్మాభిమానం తాలూకు అనుభూతి ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేస్తుంది. అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులి వెచ్చని స్పర్శను ఈరోజు మీరు బాగా అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి.
మీరు వస్తువులు కొనుగోలు చేస్తున్నట్లయితే భవిష్యత్తులో విలువ పెరిగే అవకాశం ఉంటుంది. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. ప్రేమ వ్యవహారాలలో బలవంతం పెట్టడం మానండి. మీ కింద పనిచేసేవారు ఆశించినంతగా పని చేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అయి ఉంటారు. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాను మీకు దీర్ఘకాలంలో ఫలవంతం కాగలుగుతుంది. ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అపార్థరహిత ఆనందకరమైన ప్రేమ జీవితం. గోధుమ రంగు ఆవులకు బెల్లము, రొట్టెలు వంటివి పెట్టండి, అంత మంచిగా జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం పర్వాలేదు. సంపద కూడా కొంచెం బాగానే ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే జీవితం పట్ల ఉదాత్తమైన ధోరణిని పెంపొందించుకోండి. మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపాదించడం కానీ నిరాశ చెందటం కానీ చేయకూడదు. ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచన వలన జీవిత మాధుర్యం నాశనం కాకపోవడమే కాక సంతృప్తికరమైన జీవితం కొరకు ఆశను కూడా నాశనం చేస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగే బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రులతో కాసేపు సంతోషంగా గడపండి. మీ జీవిత భాగస్వామిని సాన్నిధ్యంలో రిలీఫ్ని, సౌకర్యాన్ని పెంపొందించండి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉంటారు. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంటారు. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామి చేత నడపబలగలుగుతారు. ఇంకా వివాహ బంధాన్ని కూడా తెంపుకోవడానికి కూడా బలవంత పెడతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బహుళ ధాన్యం రొట్టెను సిద్ధం చేసుకొని ఆర్థికంగా బాగా మెరుగుపడటానికి పక్షులకు ఆహారంగా పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీకు కోరిక కలుగుతుంది. మీ కరకు, మీ కర్మకు ప్రవర్తన పిల్లలకు కోపం తెప్పిస్తుంది. మీకు మీరు అదుపు చేసుకోవాలి, లేకపోతే అదే మీ మధ్యన అవరోధం సృష్టిస్తుంది. మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలరు, జాగ్రత్త. సీనియర్లు, తోటి ఉద్యోగులు, బంధువులు మీకు మంచి సహకారం అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాఠాలు వినటానికి ఈరోజు మీరు ఉపయోగించుకుంటారు. ఈరోజు మీకు తీరిక లేని స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అపార్థంగా భావించే అవకాశం ఉంటుంది. దాంతో ఆమె అసంతృప్తికి సాయంత్రమో లేదా రాత్రిపూటో తన ప్రవర్తన ద్వారా చూపిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వాయువ్య దిశలో ఒక తెల్లని కాంతి 0 వాలెట్ బాల్ ఉంచటం వల్ల కుటుంబంలో సామరస్యం, సమతుల్యత ఉంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి.
ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ నమ్మకం, శక్తి ఈరోజు బాగా ఎక్కువగా ఉంటాయి. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ప్రేమ, స్నేహ బంధం ఎదుగుతాయి. ఈరోజు మీ ప్రేమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోలు వస్తుంది. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. మీ బిజీ స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు, కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుని మీకు ఒక మంచి కౌగిలింతను బహుమతిగా ఇస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రొట్టెలను నలుపు తెలుపు కుక్కలకు తినిపించండి. మీ ప్రేమ జీవితం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్యానికి జాగ్రత్త అవసరం. మీ దగ్గర తగినంత ధనము లేదని మీరు భావించినట్లయితే మీకంటే పెద్దవారైన వారి నుండి పొదుపు ఎలా చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలనేది మీరు సలహాలు తీసుకోండి. కుటుంబ సమస్య పరిష్కారమే ప్రాధాన్యతగా ఉండాలి. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే చర్చించవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఇది పరిష్కరించబడితే ఇంట్లో హాయిగా సాఫీగా జీవితం గడిచిపోతుంది. ఇంకా మీ కుటుంబ సభ్యులను సులువుగా ప్రభావితం చేయగలుగుతారు. పని ఒత్తిడి వలన మానసిక శ్రమ, తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు అవుతుంది. ఈ రోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం లభిస్తుంది. ఖాళీ సమయంలో సృజనాత్మకత గల పనులను చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీకు అనారోగ్య సమస్యలు ఏదైనా లోపాలు ఉంటే ఆ వదిలించుకోవడానికి 12 నుంచి 20 నిమిషాల పాటు పొద్దున్నే సూర్యకాంతిలో ఉండండి. వీలైతే అక్కడ స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీలో ప్రకృతి చెప్పుకోతగినంత విశ్వాసాన్ని, తెలివిని నింపుతుంది. కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వలన మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదనేది భావిస్తారు. ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది అయితే వస్తుందో దానిని అంగీకరించి శిరసా వహిస్తారు. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదంటే పార్కులో నడవటానికి ఇష్టపడతారు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితి పటిష్టం చేసుకోవడం కోసం మద్యం, మాంసాహారాన్ని వదిలేసేయండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం మీ భవిష్యత్తును నాశనం చేసుకోవడమే అవుతుంది. మంచి రోజులు కలకాలం నిలవవు. మనిషి పనులన్నీ కూడా అలల సడల్లాంటివే. అయితే ఇవి సుమధుర సంగీతాన్ని లేదా గరగర శబ్దాన్ని చేయడానికే ఉంటాయి. ఇవి గింజలు, మనం నాటిన విత్తనాలకు వచ్చిన ఫలాలే. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. మీ కలలు, వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుత ఆనందంలో పరస్పరం కలిసిపోతాయి. ఈరోజు ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చూసి చూపిస్తారు. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదంటే ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. మీకు ఈరోజు అంత బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉంటాయి. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యానికి భైరవ దేవుడిని పూజించండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ పనులు, బకాయిలు ఎట్టకేలకు చేతికొస్తాయి. మీరు ఆఫీసు పనిలో మరీ అతిగా లీనమైపోవడం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలనేది దెబ్బతింటాయి. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే. మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం చేసుకోండి. విజయం అనేది తథ్యం. ఈరోజు మీ ఆఫీసుల నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. లేదంటే మీరు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇంట్లో మీ వ్యక్తిగత దేవత యొక్క ఇనుప విగ్రహాన్ని అనేది పెట్టుకొని పూజించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ పెట్టుబడి బుద్ధి మీకు ఆశీర్వాదంగా ఉంటుంది. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య, ఇవన్నీ కూడా మీకు వదిలిపోతాయి. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి. రోజు మధ్యాహ్నం నుంచి అనుకోని శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్టు బాగా ఆలస్యం అవుతుంది. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వల్ల మీరు నిరాశకు చెందుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం దొరుకుతుంది. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఉద్యోగ జీవితంలో అభివృద్ధి కోసం మీరు మీ కుటుంబ బలిపీఠం లేదంటే పూజా రూమ్లో ఏదైనా కూడా పూజ ఇంటిని మార్చరా అనేది నిర్ధారించుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి. మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. ప్రేమకయ్యే జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. మీకు వారు సరైన వారు కాదు. మీ సమయం పూర్తిగా వృధా అవుతుంది అనేది కూడా మీకు తెలిసి వస్తుంది. సో కంపెనీలు, వ్యక్తులు అలాంటి వాటిని విడిచిపెట్టండి. మీ వైవాహిక జీవితం ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ఒక మలుపు తిరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక అద్భుతమైన పని జీవితం కోసం ఇంట్లో పసుపు, పొద్దుతిరుగుడు మొక్కలను నాటండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి ఆరోగ్యం అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి ఆగస్టు 5 మంగళవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. సో నమ్మకంతో చేస్తే ఏ పనైనా కూడా అవ్వని పని కూడా అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి. నెగిటివ్గా ఆలోచిస్తే అయ్యే పనులు కూడా అవ్వవు అనేది ఎంతోమంది చెప్తూ ఉంటారు. కాబట్టి బీ పాజిటివ్. శుభమస్తు.